ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులందరికీ పిఆర్సి 2 డిఏలు సంబంధించి విడుదల. ఇక ట్రెజరీ శాఖ కీలక ఆదేశాలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనము వివరాలకైతే వెళ్ళిపోదామండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరా కానుకగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలు కరువు భత్యంలో కూడా రెండింటిని క్లియర్ చేయాలనుకుంటుంది. నవంబర్ 1న అందుకు కాబోయేటువంటి అక్టోబర్ జీతంతోనే ఈ నెల అనగా ఈ 2 డిఏలు అమౌంట్ కలిపి ఇవ్వాలని కూడా చర్చ సెక్రటరీలో జరుగుతుందన్నమాట. ఇక ఆర్థిక శాఖ కూడా మేరకు కసరత్తు చేస్తుంది. ఒక్కో డిఏ ఎంత మేరకు పడుతుందని చెప్పేసి రెండింటిని కలిపి ఎంత కేటాయించాల్సి వస్తుందని లెక్కలు కూడా ఆఫీసర్లు అయితే వేస్తున్నారట. గత ప్రభుత్వం 2022 జూలైలో నుంచి డిఏ కరువు భత్యాన్ని పెండింగ్లో అయితే పడ్డాయి. ఇదో డిఏ కూడా రాబోతున్నట్టు ఇలా ఇంకా ఇలాంటి ఆలస్యం చేయకుండా ప్రభుత్వం ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆర్థిక వనరుల లభ్యత మేరకు కనీసం రెండింటిని విడుదల చేయాలని దిశగా ఆలోచనలు జరుగుతున్నాయి. సీఎం డిప్యూటీ సీఎం చర్చించుకుని నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుందన్నమాట. సో మొత్తానికి సీఎం డిప్యూటీ వేరువేరుగా సందర్భాల్లో కలిసి ఉద్యోగ ప్రతినిధులతో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రాతపూర్వకంగా తెలియజేయడం కాకుండా వారి సమస్యలు కూడా విన్నారనమాట. సో మొత్తానికి ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే రిటైర్డ్ పెన్షన్లు కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖునే శాలరీస్ అయితే క్రియేట్ అవుతుంది అని చెప్పేసి. ఇక మొత్తానికి దీనికి సంబంధించి కొనసాగింపుగా దీర్ఘకాలికంలో ఉన్నటువంటి 2 డిఏలు జూలై డిసెంబరు 2022 జనవరి 2023 నుండి విడుదల చేయాలని ప్రభుత్వం పైన 300 కోట్ల భారం అయితే పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొత్తానికి ప్రభుత్వం అయితే దీనిపైన కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో ఇది ప్రస్తుతానికి లేటెస్ట్ ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.